హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం భీమవరం పక్కన బొండాడలంక వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ ఎంత బాగుందో. చేపల చెరువులు, రొయ్యల చెరువులు. చూడండి ఫ్రెండ్స్, మనకు కనిపించే అంత మేళ అంతా కూడా రొయ్యల చెరువులు అండి. ఇదైతే చేపల చెరువు అండి. మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ఒక వీడియో పెట్టడానికి అవుతుంది ఫ్రెండ్స్.